హాయ్ అండి, సీజనల్గా దొరికే ఈ బోడ కాకరకాయ, అదేనండి ఆకాకరకాయ, అడవి కాకరకాయ పేరైతే రకరకాలుగా పిలుస్తూ ఉంటారు, కానీ రుచి అయితే చాలా బాగుండే ఈ బోడ కాకరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వాచ్ చేయండి. ఇక్కడ నేను ఈ బోడ కాకరకాయలతో ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఫ్రై కోసం అని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే తొందరగా కుక్ అవుతాయండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది, ఫ్రై కదా అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఆయిల్లోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. అలానే ఉప్పు యాడ్ చేసుకుంటే ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయండి. ఆనియన్స్ ఫ్రై కాగానే పచ్చిమిర్చి యాడ్ చేసి వాటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇందులోకి పసుపు యాడ్ చేసి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక నాలుగు టమాటాలను యాడ్ చేయండి. నేను పావు కేజీ బోడ కాకరకాయలకి ఒక నాలుగు చిన్న సైజు టమాటాలు అయితే యాడ్ చేశాను. ఇలా టమాటాలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా చక్కగా మగ్గిపోవాలండి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఆయిల్ అనేది మంచిగా పైకి తేలుతుంది. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న కాకరకాయలు అయితే యాడ్ చేయాలండి. కాకరకాయలు మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత తొందరగా కుక్ అవుతాయండి. మనం పై లేయర్ కూడా ఏమీ తీయలేదు కాబట్టి ఇలా సన్నగా కట్ చేసుకుంటే చక్కగా ఉండి టేస్ట్ చాలా బాగుంటాయి. వీటిని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టకుండా మనం మీడియం ఫ్లేమ్లో పెడితే పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తొందర తొందరగా హై ఫ్లేమ్లో పెడితే టేస్ట్ అనేది వేరేలా ఉంటుందండి. కాబట్టి నిదానంగా కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ బోడ కాకరకాయ కర్రీ. అన్నీ మగ్గిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు కల్మాకను యాడ్ చేసి మొత్తం కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఈ అల్లం పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోవాలండి. మనం ముందుగా అల్లం వేసుకుంటే మొత్తం అడుగంతా మాడిపోతుందండి. అలా మాడిపోకుండా ఉండాలంటే ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ కాకరకాయ మెత్తగైన తర్వాతని మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఊక కదుపుతూ ఉండాలండి. మనకు కాకరకాయ అడుగంటకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. తర్వాత తగినంత కారం, ధనియా పౌడర్ యాడ్ చేసి మొత్తం కలుపుకొని కర్రీని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం కర్రీ అంతా దగ్గరికి అవుతుంది చూడండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ బోడ కాకరకాయ ఫ్రైని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. పైన కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ.